వారు అన్నట్లుగా, మురళీ మనోహర్ గారు అన్నట్లు ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఈవెన్ నాయకులకు కూడా క్లారిటీ వచ్చింది. ప్రసాద్ గారు, యా ప్రసాద్ గారు.
అంటే ఇప్పుడు భవిష్యత్ అంటే సార్ వినిపిస్తుందా?
యా వినబడుతోంది. అయితే ముఖ్యంగా నేతలు ఇప్పుడు వారు అన్నట్లుగా శరద్ పవార్ వర్గం, సో ఆయన నేను సీఎం అయితే బాగుండు అనే చివరి పరిస్థితులు ఆయనకున్నాయి. అండ్ మిగతా సభ్యులు కూడా రకరకాలుగా ఆలోచిస్తారు. అండ్ థాకరే మీద ఆల్రెడీ ప్రెషర్ పడుతోంది కాంగ్రెస్ నుంచి, ఆయన ఓట్లు పొందలేకపోయారు, కరెక్ట్గా ప్లాన్ చేయలేకపోయారని. సో ఎలా ఉండబోతోంది, ఎవరెవరు ఏమైనా షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా, ఎట్లా అర్థం చేసుకోవాలి?
సార్ శరద్ పవార్ అంటే మొన్న కూడా ఎగ్జిట్ పోల్ వచ్చినప్పుడు డిస్కస్ చేసాం ఈ పాయింట్లు. రెండు పార్టీలు ఏవైతే ఉంటాయో క్లోజ్ చాప్టర్ అయిపోతే ఏవైతే అన్నానో ఫస్ట్ శివసేన వాళ్ళండి. ఐడియాలజికల్లీ ఎంతంటే వాళ్ళు అసలు చాలా దిగజారిపోయారు ఐడియాలజికల్. దాన్ని తిప్పి కొడతారు కంపల్సరీ. శివసేన ఉద్ధవ్ థాకరే క్లోజ్ అవుతుందని చెప్పాం మొన్ననే. సో ఒకప్పుడు సార్ చెప్పినట్టు రిలేషన్ ఎలా ఉండేదంటే ప్రమోద్ మహాజన్ గారు, గోపీనాథ్ ముండే గారు అంటే బాల్ థాకరే గారు ఇంటికి వెళ్ళాలంటే ఏ పర్మిషన్ కూడా లేకుండా డైరెక్ట్ వాళ్ళ ఇంట్లో వెళ్ళి అయి చాయ్ పిల అలా అటువంటి రిలేషన్షిప్, అంటే అంత ఫ్యామిలీ రిలేషన్షిప్ గా ఉండేది అనమాట. వీళ్ళ పార్టీలో బీజేపీ కూడా మేము ఎదగలేకపోతున్నాం ఈ రిలేషన్ వల్ల అయినప్పటికీ ఆ రిలేషన్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చేవారు. కానీ ఉద్ధవ్ థాకరే వచ్చేసరికి మంచి మంచి లీడర్లు వెళ్ళిపోయారు. ఇప్పుడు రాణే గారు, నారాయణ రాణే వారే, వీళ్ళు కూడా ఇప్పుడు షిండే గారు వాళ్ళే, రాజ్ థాకరే, ఇవన్నీ కారణం ఎవరు? ఉద్ధవ్ థాకరే. ఆయన పక్కన శకుని మామలాగా ఉన్నాడు ఆయన సంజయ్ రౌత్. ఆయన వల్ల ఇంకా ఇంకా ఇటువంటి మంచి, అంటే నేను ఉద్ధవ్ థాకరే గారు వ్యక్తిగతంగా వారికి అంత పదవి వ్యామోహం లేకపోయినా ఉందా పక్కన పెట్టేయండి, కానీ పక్కన ఉండే వాళ్ళు ఎలా ఉన్నారంటే ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ తన్ని తరిమేయాల్సింది ఆ సంజయ్ రౌత్ ని తరిమేయాలి. సో నెక్స్ట్ ఇంకోటి చూసుకోవాల్సింది ఎవరినంటే శరద్ పవార్ గారు. ఇంత రాజకీయ అనుభవం ఉండి ఏం జరుగుతుందో తెలిసి, అంటే ముందే ఆయన దావూద్ ఇబ్రహీంతో లింకులు ఉన్నాయని అందరికీ తెలుసు. సో ఇంకోటి ఆయనకేంటి, సరే ఆయన సొంత అన్న కొడుకు ఈయన అజిత్ పవార్, ఆయన కంటే ఆయన ఎక్కువ గ్రౌండ్ మొత్తం బిల్డ్ చేసి పైకి తీసుకొస్తే వాళ్ళ అమ్మాయిని ఎలాగైనా సీఎం చేయాలి, అది తపన ఆయనకి. సో దానికి ఎన్ని ట్విస్ట్లు అవి చేసి ఇవి చేసి అవన్నీ చేశారు. కానీ ఎవరైతే నిలిచారో పార్టీకి సిద్ధాంతపరంగా నిలిచిన వాళ్ళు బీజేపీ వాళ్ళు ఒక్కళ్ళే అనమాట. సరే ఏక్నాథ్ షిండే గారు వచ్చేసారు, సో ఆయన కూడా పట్టు దీంతో ఉన్నారు. ఇప్పుడు యాక్చువల్ శివసేన ఇటు సైడ్ వచ్చేస్తుంది. సో దీని ప్రకంపాలు ఎలా ఉంటాయంటే మీకు అదే చెప్తున్నాను కదా, ఐఎన్డిఏ అలయన్స్ వీక్ అయిపోయింది, ఇంకా వీక్ అయిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ ఆమ్ ఆద్మీ పార్టీ వెళ్ళిపోయిందా, ఇంకా నెక్స్ట్ ఇప్పుడు శివసేన వాళ్ళు ఎంపీలు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఇప్పుడు ఈ వీళ్ళ దగ్గరకు వచ్చేస్తారు. ఎన్సీపీ ఎంపీలు గెలిచిన వాళ్ళు ఎవరైతే మళ్ళీ వీళ్ళ దగ్గరకు వచ్చేస్తారు.
సో దాంతో సెంట్రల్ లో గవర్నమెంట్ ఇంకా స్టేబుల్ అవుతుంది. సో అందు గురించి ఇది పెద్ద ఇంపాక్ట్. ఇందాక చెప్పినట్టు 30% ఆఫ్ జీడిపికి maharashtra కాంట్రిబ్యూట్ చేస్తుంది.
అవును.
సరే, వీళ్ళు నెక్స్ట్ డెసిషన్ తీసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు సీఎం ఎవరు అవుతారు అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే లాస్ట్ టైం కూడా 19లో గెలిచారు కదా. కానీ వీళ్ళకి అదృష్టం బాగుంటే ఏముందంటే బీజేపీ వాళ్ళకి వాళ్ళ సొంత బలం కూడా పెరిగింది. ఇప్పుడు 125, 138 వరకు వచ్చేస్తాము అని ఒక ధైర్యం వచ్చింది. అలాగే ఒకవేళ అజిత్ పవార్ అటు వెళ్ళినా సరే వీళ్ళకి ప్రాబ్లం లేదు, శివసేన వెళ్ళినా సరే వీళ్ళు ఇంకోటి ఏదో మేనేజ్ చేసుకుంటారు. అందు గురించి స్టెబిలిటీ ఆఫ్ the government కి ప్రాబ్లం లేదు.
యా
కానీ సీఎం ఎవరవుతారు అనేది వాళ్ళు సమిష్టిగా నిర్ణయం తీసుకుంటే మంచిది. అంటే మేము అనుకోవడం ఎన్ని సీట్లు వచ్చినా స్ట్రైక్ రేట్లు ఉన్నాయి అవన్నీ బహుశా దేవేంద్ర ఫడ్నవీస్ గారు అవుతేనే మంచిదేమో. కానీ వాళ్ళ క్యాలిక్యులేషన్ ఎలా ఉన్నాయో మనకు తెలియదు వాళ్ళకి. సో వాళ్ళని దేవేంద్ర
యా, అంటే ఎక్కువ సీట్లు వచ్చిన వాళ్ళు వాళ్ళ తరఫు నుంచే సీఎం అవ్వాలనేది ఏం లేదు, మేమంతా చర్చించాక ఒక సీఎం ఫేస్ని ఇంట్రొడ్యూస్ చేస్తామనేది వాళ్ళు చెప్తూ ఉన్నారు.
అదే నేను చెప్తుంది కూడా అదే కదా. సో ఏం చెప్తున్నానంటే ఇది ఒకటి. మనం ఇంకోటి చూసుకోవాల్సింది జార్ఖండ్ లో ఏమవుతుందని. జార్ఖండ్ లో ఇంకా తెలియదు యాక్చువల్లీ.
యా.
సో జార్ఖండ్ లో మేము అప్పటికి చెప్పాము, అంటే అక్కడ మహోతౌస్ అని ఒక బీసీ ఓట్స్ ఉన్నాయన్నమాట, 20% ఆఫ్ the votes. అక్కడ ఏంటంటే ఆయన ఒక పార్టీ పెట్టి ఆ అపోజిషన్ ఓట్లను స్ప్లిట్ చేశారు అని ఒకటి నడుస్తుంది అనమాట అక్కడ. సో అదే మన ఎగ్జిట్ పోల్ లో కూడా మీరు జార్ఖండ్ వచ్చేస్తుంది అని చెప్పకండి, సో అంత ఇది కాదు, అంత ఈజీ కాదు, ఎందుకంటే అపోజిషన్ ఇదే ఎక్స్ ఫ్యాక్టర్ ఉంటుందని చెప్పాము మనం ఒక 3 days back, 4 days back exit poll వచ్చినప్పుడు చెప్పాము.
అవునవునవును అవును అవును. yeah.
సో అదే ఇప్పుడు చూస్తోంది. సరే, ఒక విధంగా మన భారతదేశానికి మంచిది. కాంగ్రెస్ కూడా పోనీ వాళ్ళు యాక్చువల్లీ ఒకప్పుడు అంత ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ కాదు వాళ్ళు. మీరు చూసుకుంటే ఈ కాస్ట్ సెన్సెస్ ఇవన్నీ ఇంకా విడదీసేది, అసలు దాన్ని వ్యతిరేకించింది, ఆపించేసింది ఫస్ట్ నెహ్రూ గారు.
అవును.
తర్వాత ఇందిరాగాంధీ గారు కూడా ఎప్పుడు ఎంకరేజ్ చేయలేదు. దాని తర్వాత రాజీవ్ గాంధీ కూడా ఎంకరేజ్ చేయలేదు. సో వీళ్ళు సెంట్రిస్ట్ గా ఉండేవాళ్ళు. ఈయన ఇంకా అసలు ఎక్స్ట్రీమ్, అంటే ఇంకా డీప్ స్టేట్లు లేదు, ఎవరితో అందరితో కలిసి ఎలాగైనా పవర్ కావాలి. ఎప్పటి వరకు రాహుల్ గాంధీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఉంటారో రాసి పెట్టుకోండి, అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ పవర్ కి రాదు. ఇంకా ఇదే కాదు, ఉన్న స్టేట్లు కూడా పోతాయి ఇంకా.
ఓకే. సో.